ఇక నిన్న kishan reddy bjp వాళ్ళు ఇక ఒక రేంజ్లా ధర్నా చేసిండ్రు.
మహాధర్నాలు చేసి
మతపరమైన లబ్ధికి congress నాటకం. రాష్ట్రంలో భాజపా అధికారం చేపట్టాక నలభై రెండు శాతం రిజర్వేషన్లు బీసీలకి కేటాయిస్తున్నాం. మా ధర్నాలో కేంద్ర మంత్రి kishan reddy.
బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లపై ఇచ్చిన హామీ అమలు చేయడం చేతకాని congress పార్టీ కేంద్ర ప్రభుత్వంపై నిందలు వేయడం సిగ్గుచేటని కేంద్ర మంత్రి kishan reddy అన్నారు. ఆ రిజర్వేషన్లు బీసీలకు మేలు చేసేవి కావని, మతపరంగా లబ్ధితో పాటు కేవలం రాజకీయాల కోసమే ఆ పార్టీ నాటకం ఆడుతోందని ధ్వజమెత్తారు. congress కామారెడ్డి bc డిక్లరేషన్లపై డిక్లరేషన్లపై ఆ పార్టీ తీరును నిరసనగా శనివారం హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద భాజపా ఓబీసీ మోర్చా చేపట్టిన మహాధర్నాలో ఆయన మాట్లాడారు. గత భరోసా ప్రభుత్వం ముస్లింలకు పన్నెండు శాతం రిజర్వేషన్లు తెస్తామంటూ మజ్లిస్ పార్టీ చెప్పు చేతలు కొనసా కొనసాగి స్థానిక సంస్థల్లో బీసీలకున్న ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లను ఇరవై మూడు శాతానికి తగ్గించి వారికి అన్యాయం చేసిందన్నారు. అదే బాటలోనే congress ప్రభుత్వ పాలన కొనసాగుతుందని ఆరోపించారు. ఇటీవల congress ప్రభుత్వం నిర్వహించిన సర్వేలో ఎస్సీ ఎస్టీ ఇక బీసీల గురించి రాసుకొచ్చి ఇక స్వదేశీ ఉత్పత్తులు వాడటమే దేశానికి సేవ, మూడో ఆర్థిక వ్యవస్థగా ఎదిగేందుకు అదే మార్గం, ట్రంప్ వ్యాఖ్యలకు స్పందనగా ప్రధాని మోదీ పిలుపట.
మొత్తం మీద మతపరమైన లబ్ధికే congress నాటకం ఆడుతూ ఉన్నది. నలభై రెండు శాతం రిజర్వేషన్లు మేము వ్యతిరేకించడం లేదు. నలభై రెండు శాతం మీరు ఇచ్చిన bc కామారెడ్డి డిక్లరేషన్ ఏదైతే ఉన్నదో బీసీలకు స్థానిక సంస్థలలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలి, మేము కూడా ఒప్పుకుంటున్నాం.
ఇవ్వాలి, పూర్తిగా అలాగే ఇవ్వాలి.
మళ్ళీ నలభై రెండు శాతం రిజర్వేషన్లలో పది శాతం రిజర్వేషన్లు ముస్లింలకు ఇస్తే మేము ఒప్పుకోమని వాళ్ళు బాజాబ్తా చెప్తా ఉన్నారు. మతపైన మతపరమైన రిజర్వేషన్లకు ఇక్కడ కేంద్రం వ్యతిరేకమని చెప్తా ఉన్నారు. వాళ్ళేమో వ్యతిరేకం, వీళ్ళేమో అనుకూలం. మరి బీసీలలో ముస్లింలు ఎందుకుంటారు అంటే congress వాడు చెప్పాడు, brs వాడు చెప్పాడు, ఎవడు చెప్పాడు మళ్ళీ.
చెప్పాడు.